ఆయన తీసుకురావడానికి అయితే airport వెళ్తున్నాము.
ఎక్స్పెక్టేషన్స్ అయితే చాలానే ఉన్నాయి, కానీ రియాలిటీ ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా అర్ధరాత్రి కొరువు దయ్యేలాగా నేను మా అత్తగారు అయితే బయటికి లోపలికి బయటికి లోపలికి తిరుగుతూ ఉన్నాము. ఓన్లీ వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు కదా అని ఒక షేక్ హ్యాండ్ ఇచ్చాను.
హాయ్ అండి, బాగున్నారా అందరూ? Welcome back to our channel Mee Andhra ammayi. ఈరోజు అయితే మా husband వస్తున్నారండి దుబాయ్ నుంచి. ఆయన తీసుకురావడానికి అయితే airport వెళ్తున్నాము. ఇంకా దుబాయ్ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి డైరెక్ట్ రాజమండ్రి అయితే వచ్చేస్తున్నారంట. ఇప్పుడైతే రాజమండ్రి వెళ్తున్నాము. మేము వెళ్తున్నామని మా హస్బెండ్కి తెలీదు. ఆయన ఏమనుకున్నారంటే సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నారంట మాకు. మేమేంటంటే మేము అక్కడికి వెళ్ళి సర్ప్రైజ్ చేస్తున్నాము. ఈవినింగ్ వస్తున్నాయని చెప్పారు, కానీ మార్నింగ్ వచ్చేస్తున్నారు. మనకు తెలిసి మనకు తెలుస్తూ ఉంటాయి కదా. ఇప్పుడైతే కార్ మీద అయితే వెళ్తున్నాము ఆయన తీసుకురావడానికి. ఏ ఎలా ఎక్సైట్ అయ్యారు ఏంటి అన్నది అయితే వీడియోలో క్లియర్గా చూపిస్తాను మీకు. ఆయన చూడగా నేను ఎలా ఎక్సైట్ అయ్యానా అన్నది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే వెళ్దాం అనుకుంటున్నాం, స్టార్ట్ అవుతాము.
మాకన్నా ముందే మా కుశాల్ తేజస్ అయితే రెడీగా ఉన్నారనమాట. మా తేజస్ అయితే కార్ రాలేదని ఏడ్ చేస్తున్నాడు కూడాను. మా చెల్లి వాళ్ళ హస్బెండ్ మా మరిది గారు అయితే కార్ తీసుకురావడానికి వెళ్ళారండి. మాకైతే ఓన్గా కార్ లేదు, వేరే వాళ్ళని అయితే కార్ అడగడానికి వెళ్ళారు. ఇంక కార్ అయితే తీసుకొచ్చేసారు. మా తేజస్ చూడండి.
ఆచి వెళ్తున్నావా? ఎక్కడికి వెళ్తున్నావు తేజు?
గట్టిగా చెప్పు,
ఎక్కడికి వెళ్తున్నావు? ఆచా ఆచ వెళ్తున్నారని ఎంత ఎక్సైటింగ్ ఉన్నాడో మా తేజుగాడు అయితేనే.
వాడితో పాటు నేను కూడా చాలా ఎక్సైటింగ్గా ఉన్నానండి. ఎక్స్పెక్టేషన్స్ అయితే చాలానే ఉన్నాయి, కానీ రియాలిటీ ఎలా ఉంటుందో చూడాలి. కారు ఎక్కినప్పుడు అయితే మా హడావిడి మామూలుగా లేదు, చాలా హడావిడి చేస్తానే కారు ఎక్కాము. దుబాయ్ నుంచి మా హస్బెండ్తో పాటు మా మావయ్య, అత్తయ్య, అలాగే వాళ్ళ కొడుకు మొత్తం నలుగురు కలిపి వస్తున్నారండి. రాజమండ్రిలో అయితే కరెక్ట్గా లెవెన్ థర్టీకి అయితే బయటకు వస్తామన్నారు. ఇంకా మేము టెన్ థర్టీకి అలా స్టార్ట్ అయిపోయాము. హాఫ్ అన్ అవర్ ముందే అక్కడ ఉంటే మంచిది కదా అని.
ఎవరిని తీసుకొత్తకి వెళ్తున్నావు? పెద్దని తీసుకొత్తకి వెళ్తున్నావా?
మేమైతే ఇంత ఉల్లాసంగా ఉత్సాహంగా బయలుదేరాం కదా, ఇదంతా తుస్సుమనిపోయి ఒక ఫోన్ కాల్ అయితే వచ్చింది. అదేంటి అంటే మా హస్బెండ్ వాళ్ళు హైదరాబాద్లో దిగిన తర్వాత రాజమండ్రి వెళ్ళాల్సిన ఫ్లైట్ అయితే వీళ్ళు ఎక్కలేదంట. అసలు ఏం జరిగిందంటే దుబాయ్ నుంచి హైదరాబాద్ వచ్చారు కదా, హైదరాబాద్ నుంచి రాజమండ్రి ఫ్లైట్ అయితే ఎక్కాలి. వీళ్ళు వెళ్ళేసరికి రాజమండ్రి ఫ్లైట్కి అయితే బోర్డింగ్ టైం అయిపోయింది అన్నారంట. ఇంక బోర్డింగ్ టైం అయిపోవడం గురించి లోపలికైతే వీళ్ళని అలౌ చేయలేదు. ఇంకా ఆ విషయం తెలియగానే మేమైతే మొత్తం డిసప్పాయింట్ అయిపోయాము. చాలా ఆనందంగా బయలుదేరాం కానీ ఇంకా డిసప్పాయింట్మెంట్ అయితే తిరిగి వచ్చేసాము. ఇంకా వాళ్ళైతే చేసేదేమీ లేక బయటకు వచ్చి బస్సు అయితే ఎక్కారంట. ఇంక లెవెన్ థర్టీ బస్సు ఎక్కడం గురించి ఇంటికి వచ్చేసరికి టూ టూ థర్టీ అలా అవుతుందంట. నేనైతే వెయిట్ చేస్తున్నాను మా హస్బెండ్ కోసం. మార్నింగ్ లెవెన్ థర్టీ కల్లా ఇంటి దగ్గర ఉండాలి. అలాంటిది ఇంకా ఫ్లైట్ మిస్ అవ్వడం గురించి అయితే రెండింటికి మూడింటికి అయితే ఇంటికి వస్తున్నారు. ఇప్పుడు అయితే టైము ఒంటి గంట పదిహేడు నిమిషాలు అయ్యింది. ఈలోగా అయితే నాకు నిద్ర అయితే ముంచుకొచ్చేసింది అనమాట. ఒక అరగంట స్లీప్ అయితే వేసేసాను. తర్వాత రెండు గంటలకైతే లేచి మళ్ళీ ఎదురు చూడడం అయితే స్టార్ట్ చేశాను. మా హస్బెండ్ వాళ్ళకి ఫోన్ చేస్తే దగ్గరకు వచ్చేసాము అన్నారు. మెయిన్ ఏంటి అంటే హైదరాబాద్ నుంచి రావులపాలెం అయితే వస్తున్నారు. రావులపాలెం నుంచి మా ఊరు రావడానికి ఇంకా ఏదన్నా కట్టించుకోవాలి. ఇంకా మాకు తెలిసిన అన్నయ్య వాళ్ళ ఆటో ఉందనమాట. ఆటో మీద అయితే వస్తున్నారంట. మా హస్బెండ్, మా మావయ్య, మా అత్తయ్య, వాళ్ళ పిల్లోడు మొత్తం నలుగురును. లగేజ్ కూడా చాలా ఎక్కువే ఉంది కదా. ఇంకా అర్ధరాత్రి కొరువు దయ్యేలాగా నేను మా అత్తగారు అయితే బయటికి లోపలికి బయటికి లోపలికి తిరుగుతూ ఉన్నాము. అసలు ఎవ్వరూ లేరు. ఇంక నేను మా అత్తగారు అయితే తిరుగుతున్నాము. ఇంకా ఆటో వస్తాం గురించి మా అత్తగారు అయితే దిష్టి తీయడానికి ముందు రెడీగా వెళ్ళిపోతుంది అనమాట ఆవిడ. ఇంకా ఆటో కోసం అయితే చూస్తున్నాను. ఇంకో ఆటో అయితే వచ్చేసింది. మార్నింగ్ అయితే ఏదేదో ఎక్స్పెక్టేషన్ చేసేసి ఏదేదో అనేసుకున్నాము. కానీ ఈవినింగ్ వచ్చేసరికి ఇలా జరిగింది అనమాట. రియాలిటీ ఇలా ఉంది. మా హస్బెండ్ అయితే తన లగేజ్ తీసుకుని ఇంక లోపలైతే పెడుతున్నారు. మొత్తం చీకటిగా ఉండడం గురించి నాకైతే వీడియో తీయడమే కుదరలేదండి. వీళ్ళ నలుగురు కలిసి మొత్తం ఏడు కాటన్లు అయితే తీసుకొచ్చారు, బ్యాగులు కాకుండాను. ఇంక మా హస్బెండ్ అయితే రెండు కాటన్లు ఉన్నాయంట. రెండు కాటన్లు ఆయన తెచ్చుకున్న హ్యాండ్ లగేజ్ అవన్నీ లోపల పెట్టుకుంటున్నారు. మా మావయ్యని అత్తయ్యని వీళ్ళందరినీ చూపిద్దాం అనుకున్నాను, కానీ నాకు అసలు ఫోను వాళ్ళతో మాట్లాడుతూ ఫోన్ కిందకి పెట్టాడు. వాళ్ళ ఫేసెస్ అయితే చూపించలేకపోతున్నాను. ఇంకా అక్కడి నుంచి అయితే మా హస్బెండ్ని దింపేసి వాళ్ళు అయితే బయలుదేరిపోయారు. ఫస్ట్ అయితే మా ఇంటికి వచ్చేసారనమాట. మా ఇంటి దగ్గర నుంచి ఇంకా అలా వెళ్ళాలి. ఇంక మా ఇంటి దగ్గరికి వచ్చి ఇంకా మా ఆయన దింపేసి ఇంకా వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. మా అత్తగారు అయితే రెడీగా ఉందనమాట మా హస్బెండ్కి దిష్టి తీయడానికి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన వెనకాల మేమైతే పైకి వెళ్ళిపోయాము. ఇంకా మా ఆయన్ని అయితే ముందు వెళ్ళొద్దు, నేనే ముందు వెళ్తానని ఆయన పక్కకు పెట్టేసి మరి నేనైతే ముందుకు వెళ్ళిపోయాను వీడియో తీయడానికి. మన వాళ్ళైతే దూరం నుంచి మనం ట్రావెల్ చేసి వచ్చాము అంటే కంపల్సరీ అయితే దిష్టి తీస్తారు కదా. మా అత్తగారు అయితే ఎప్పుడు వచ్చినా సరే దిష్టి తీయడం మాత్రం మానరనమాట. నాకైతే మా హస్బెండ్ మీద కోపంగానే ఉంది. ఎందుకంటే మార్నింగ్ వాళ్ళు ఏదో లేట్ చేయడం గురించి బోర్డింగ్ టైం అయిపోయింది. ఇంకా లేట్ చేయకుండా ఫ్లైట్ దిగిన వెంటనే వెళ్ళుంటే బోర్డింగ్ టైంకి వెళ్ళిపోదురు, ఫ్లైట్ ఎక్కుదురు, మార్నింగ్ లెవెన్ థర్టీకి అలా ఇంటి దగ్గర ఉందురు. ఫోన్లే వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు కదా అని ఒక షేక్ హ్యాండ్ ఇచ్చాను. తర్వాత మా అత్తగారు కాలు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తున్నారు. మా అత్తగారు దూరం నుంచే కాదు, మన పక్క ఊరు వెళ్ళి వచ్చినా సరే కాలు కడుక్కోకుండా ఇంట్లోకి వస్తే మాత్రం ఊరుకోదనమాట. అంత స్ట్రిక్ట్గా ఉంటారు. కంపల్సరీ మనం కాలు కడుక్కోవాలి. ఎక్కడికన్నా పక్కకి వెళ్ళి వచ్చినా సరే కాలు కడుక్కుని ఇంట్లోకి వెళ్ళాలి, అలా ఉంటుంది ఆవిడతోని. ఇప్పుడైతే మా హస్బెండ్ అయితే తను తెచ్చిన లగేజ్ అయితే ఇంట్లో పెడుతున్నారు. లగేజ్ అయితే టూ బాక్సెస్ తెచ్చారండి, రెండు కాటన్లు ఉన్నాయి. ఏమేమి తెచ్చారు ఏంటన్నదే అన్బాక్సింగ్ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఓకే అయితే కింద కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయకపోయినా నేను చేస్తాను అనుకోండి, చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి చేసేస్తాను. ఇంకా ఇంట్లో ఉన్న దేవుడికి అయితే కంపల్సరీ దండం పెట్టుకుంటారు. ఇంకా వేరే కంట్రీ వెళ్తున్నప్పుడు కూడా దండం పెట్టుకునే వెళ్తారనమాట. క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని. వచ్చాక కూడా నన్ను క్షేమంగా ఇంటికి చేర్చావమ్మా అని దండం పెట్టుకుంటారు. మా అత్తగారు అయితే ఆన్ డ్యూటీలో ఉన్నారనమాట. అందరం ఇంట్లోకి వచ్చేసామంటే గేట్ కంపల్సరీ ఆవిడ వేసేస్తారు, అసలు గేట్ ఓపెన్లో ఉంచరనమాట.
ఇంకొడుకు లోపలికి ఎంటర్ అవగానే గేట్ అయితే వేసేసుకుంటున్నారు. మా హస్బెండ్ అయితే లగేజ్ ఒకటి ఒకటి అయితే లోపల పెట్టుకుంటున్నారు. ఈ రోజు ఏదో అనుకుంటే ఏదో జరిగిందండి. ఎక్స్పెక్టేషన్స్ అంతా నీరు గారిపోయింది. మా హస్బెండ్ ఏమవుతానన్నారు, నేను ఈవినింగ్ వస్తానని, ఇంకా అదే జరిగింది. మార్నింగ్ రావాల్సిన వాళ్ళు ఈవినింగ్ వచ్చారు. నాకైతే నీరసం కూడా వచ్చేసింది, ఏదేదో అనుకున్నాం కదా ఏమీ జరగలేదని. ఇంక మా హస్బెండ్ అయితే పాస్పోర్ట్ కన్నీ అన్ని చేతికి ఇచ్చి జాగ్రత్త చేయమని చెప్పారనమాట. మా హస్బెండ్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది, కానీ నేను అనుకున్న ఏమీ జరగలేదని కొంచెం నిరుత్సాహంగా ఉందిలేండి. ఇంక ఈ వీడియో అయితే ముగించేస్తున్నానండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.